మానవత్వం నైతిక నైతికపై మీరు మాట్లాడటం అనేది చాలా విడ్డూరంగా ఉందంటూ చంద్రబాబు నిలదీశారు వైఎస్ జగన్. తన ట్విట్టర్ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేస్తూ మీ పైలట్ వెహికల్స్ సెక్యూరిటీ రూపాటికి ఇవన్నీ జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న మాజీ సీఎం వాహనం చుట్టూ ఎంతమంది ప్రజలు తాకిడి ఉన్నప్పుడు ఎందుకు లేవు, ఇప్పుడు లే ఎందుకు లేవు? ఒకవేళ ఉండి ఉంటే మాట వాస్తవం అయితే ఎవరైనా వెహికల్ కింద ఎలా పడగలుగుతారు? ఏది వాస్తవం? మీరు సెక్యూరిటీ ఇవ్వలేదన్నదా లేదా వెహికల్ కింద ఎవరూ పడలేదన్నదా? ఒక మనిషిని కోల్పోయిన కుటుంబం చేతనైనంత సహాయం చేయడం మా బాధ్యత. గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయిన మరో అభిమాని విషయంలో ఇలాగే ప్రవర్తించాము, అయినా కూడా మా మీద విష ప్రచారాలు చేస్తున్నారు అని ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త సింగయ్య మృతిపై విష ప్రచారంలో టీడీపీ చేస్తున్నటువంటి క్షుద్ర రాజకీయాలను ఎక్స్ వేదికగా మాజీ సీఎం వైఎస్ జగన్ కడిగేశారు. మనిషిని కోల్పోయినటువంటి వారి బాధ ఎలా ఉంటుందో తమకు తెలుసని వారికి తగిన న్యాయం చేస్తానని చెప్పారు. ఈ విషయంలో ఆయన చాలా తీవ్ర ఆవేదనతో.